నుంచి ఏడు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం మన సవాధిగా ఉండబోతుంది చాలా దూర దూరపరమైనటువంటి ప్రయాణం యాక్చువల్గా ట్రైట్ ఫెసిలిటీ ఉంది కానీ గుంట నుంచి ఆల్మోస్ట్ టికెట్స్ కూడా ఫుల్ అయిపోయినాయి అందరు చాలా వరకు ముందే రిజర్వేషన్ చేపించుకున్న వరకు కూడా ఆ అవకాశం ఉంది కేవలం సభా ప్రాంగణానికి ఇరవై కిలోమీటర్ల దూరం మాత్రమే సామర్క కూడా ఉంటుంది ఎవరికైనా అవకాశం ఉంటే ప్రశాంతంగా ట్రైన్లో రావచ్చు లేని సమక్షంలో మల్లప్పగార ఆధ్వర్యంలో మీరందరూ ఎలా వస్తారు ఎంతమంది వస్తున్నారు వాళ్ళకి సంబంధించిన బాసలు కానీ వాళ్ళు ఎట్లా పరిచి చేయాలి ఎక్కడి నుంచి వాళ్ళు ఏ కేవలంకి వెళ్ళాలి అన్ని విషయాలు కూడా మల్లప్పగారు ద్వారా మేము తెలియజేసుకుని మీకు తగిన ఏర్పాట్లు చేస్తాం మీ అందరికీ మరొక విన్నపం నేను తెలియజేస్తున్నాను మనకు పార్టీ ఎంత ముఖ్యమో మన ప్రాణం కూడా అంతే ముఖ్యం చాలా దూరం ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైనా ఫంక్షన్ చేసినప్పుడు పదే పదే ఆయన ఒకటే విషయాలు చెప్తుంటారు జాగ్రత్తగా వీరు కావాలి జాగ్రత్తగా మీరు వీరు పార్టీకి చాలా ముఖ్యము మీ ఇంటికి ఎంత ముఖ్యము కాబట్టి మనం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి సుమారు కంటిన్యూ ప్రయాణం చేస్తే కూడా పదహారు పదిహేడు గంటలు అవుతుంది మధ్యాహ్నం మనం బ్రేక్స్ టిఫిన్స్ పోయినా ఇరవై నాలుగు గంటలలో సమయం దానికి ఖచ్చితంగా పడుతుంది నేను మల్లపా గారికి కూడా ఒకటే మనం ఏం చేసేస్తాం మధ్యాహ్నం కాదు ఉదయం బయలుదేరితే పదమూడో తేదీ ఉదయం బయలుదేరితే పద్నాలుగో తేదీ ఉదయం అక్కడికి చేరుకోగలుగుతారు పదికి పది పదిన్నర గంటలకు ఇంత ఇంతలో ఫ్రెష్ అయ్యి మరి మనము గ్రౌండ్లోకి వెళ్ళొచ్చు కాబట్టి మీరు ఏదైనా ప్లానింగ్ ఉంటే పదమూడు మధ్యాహ్నం కాకుండా ఉదయమే ప్లాన్ చేసుకోవాల్సిందిగా మీకు మరి మరొక నేను కోరుతున్నాను ఎందుకంటే అక్కడికి వెళ్ళే లోపల ఎక్కడో గ్రౌండ్లో పార్కింగ్ కొంచెం దూరంగా పెడతారు అక్కడ నుంచి మనం ఇంత దూరం ఏడు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణించి సవ ప్రాంగణానికి చేరుకోకుంటే లాభం కాబట్టి ఒక రెండు గంటలు ముందుగా వచ్చేలాగే మీరు అందరూ ప్రయాణం చేసుకోండి ముఖ్యంగా చాలా జాగ్రత్తలు వహించండి ఆదాబులో అన్నింటికి దూరంగా ఉండి చక్కటి వాతావరణంలో పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తారన్న సంతోషంతో మనం వెళ్ళి రావాలి అంతేగాని ఇటువంటి బాధాకరమైన విషయాలు మనం వినకుండా జాగ్రత్త వహిస్తూ మీరు ప్రయాణాన్ని కొనసాగించాలని పవన్ కళ్యాణ్ గారు ఈ విషయాన్ని పదే పదే మీటింగ్లో చెప్పమని మాకు చెప్పినారు కాబట్టి దయచేసి మీరు జాగ్రత్తలు వహించండి అంతేకాకుండా మనము పదకొండు సంవత్సరాలు ఆవిర్భావ దినోత్సవాలు జరుపుకున్నాం ప్రతి ఆవిర్భావ దినోత్సవంలో మన కష్టాలు ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద ఎప్పుడు మాట్లాడుతూ మనము మనం వాయిస్ వినిపించడం జరిగింది ఈ ఆవిర్భావ దినోత్సవాలకు ఒక ప్రత్యేకత ఉంది ఒక ప్రభుత్వంలో మనం అధికారంలోకి వచ్చి భాగస్వామ్యంగా ఉంటూ మొట్టమొదటిసారి మనం విజయం తర్వాత విజయోత్సవ సభ లాగా దీన్ని జరుపుకోబోతున్నాం కాబట్టి ఆ ఆ సంతోషాన్ని పాల్పంచుకునే దిశగా వీరందరూ కూడా వచ్చి దాన్ని మరింత దిగ్విటీకృతం చేస్తారని ఆ సభను మరింత

అది మీకందరికి తెలుసు ఆ రోజు ఎగతాలు చేశారు వైసీపీ వాళ్ళు చాలా మంది ఎగతాలు చేశారు కేవలం మీరు బయట నుంచి సపోర్ట్ ఇవ్వడానికి మాత్రమే పనికి వస్తుంది పోటీ చేయడానికి పనికి రాదు అన్నారు కానీ రెండు వేల పంతొమ్మిదిలో రెండవ పడింది రెండో కూడా కమ్యూనిస్టులతో కలిసి పోటీ చేస్తే జనసేన పార్టీకి కేవలం ఒకే ఒక సీట్ వచ్చింది అందులో పవన్ కళ్యాణ్ గారు నిర్వహించినటువంటి రెండు చోట్ల ఓడిపోయారు ఆ రోజు ఆంధ్రప్రదేశ్ చేసుకున్నటువంటి దురదృష్టమని కూడా చాలా మంది మేము భావించాము కానీ మేము కూడా అనుకున్నాం పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోయారు జనసేన పార్టీ ఒకే సీటు పరిమితమైంది కాబట్టి ఏ రకంగా ఈ పార్టీని ముందుకు నడుపుతాడని కానీ కేవలం రిజల్ట్స్ వచ్చిన గంట లోపలే నేను ప్రజల కోసం నిలబడతాను నేను పదవుల కోసం ఉన్నాయని కూడా చాలా మందికి ఆశ్చర్యానికి చేసింది అంటే ఇన్ని తేడా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో ఈరోజు గెలుపుకున్న ఒక నాయకుడు ఈ భారతదేశ చరిత్రలో ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ చెప్పడానికి చాలా గర్వంగా ఉంది మాకు ఈ రోజు ఆ రోజు ఏ రకంగా అయితే మేము దిగులు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి జన ప్రతి వీర మహిళ తల ఎత్తుకొని తిరిగే పని చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ ఎందుకంటే రాజకీయంలో చాలా ఒడిదొడుకులు ఉంటాయి కూడా అన్నిటినీ అర్థం చేసుకోవాలి ఎందుకంటే పక్కన తండ్రుల చెప్పే పాదలపై చెప్పే పదవులు పది రోజులు మాట్లాడినంత సులభం కాదు రాజకీయం ఎంతో ఒడిదుడుకులు అనుభవించి ఎంతో మంది నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందితే కానీ ఇలా అంచెలంచెలుగా ఎదిగేది ఉండదు అందుకే చెప్తున్నా ఈ ఆవిర్భావ సభ అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం పుట్టినటువంటి జనసేన పార్టీ కూడా అంటూనే మా గుర్తు వచ్చేది తప్పు లేనటువంటి రాజకీయాలు ప్రలోభం లేనటువంటి రాజకీయాలు రబ్బరు చెప్పులు వేసుకున్నటువంటి వాళ్ళతో కూడా రాజకీయాలు చేపిస్తానని ఇచ్చిన మాటకు గట్టుబడి ఈ రోజు రబ్బర్ చప్పులు వేసుకున్న కూడా ఈ రోజు నాయకులుగా చట్ట సభలో కూర్చున్నటువంటి కూర్చో మహనీయులు గొప్ప నాయకులు నాయకుడు కళ్యాణ్ గారు లేకపోతే మీరు ఒక్కసారి ఆలోచించండి పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాతే యువతకు రాజకీయాల్లో ప్రాధాన్యత పెరిగిందనేది నిజం లేకపోతే యువతను వాడుకున్న పార్టీలు గతంలో ఎన్నో పార్టీలు వచ్చాయి యువతకు కళ్ళ ముందు మాటలు చెప్పి కేవలం పదవులు వాళ్ళకు తీర్చుకున్నారే తప్పితే యువత ఎక్కడ ప్రాధాన్యత ఏ పార్టీ కానీ ఈ రోజు ప్రతి యువత చివరికి పదవ తరగతి చదివినటువంటి బంధువులకి చెప్పి ఓటు అంటే అది పవన్ కళ్యాణ్ గారి మనం చాలా మంది మీ దగ్గర జనసేన పార్టీ వాళ్ళ పిల్లలు పిల్ల సైనికులు ఎగతాల్ చేసిన వాళ్ళంతా ముసలాళ్ళు కూడా ఈ రోజు పిల్లల మధ్య ఇంట్లో పట్టుకున్నటువంటి పరిస్థితి ఈ రోజు మధ్య అందుకే ఏం తెలియజేసేది ఒక్కటే ఈ ఆలయం ప్రాణ సభని మన సభగా ప్రతి ప్రధానికం జరుపుకోవాలి ఎందుకంటే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో ఒక అద్భుతమైన అద్భుతమైనటువంటి పాలన ఉండకుండా ఉంది ఇప్పటి చూసింది పాలన ట్రైలర్ మాత్రమే ఇంకా సినిమా నాలుగు సంవత్సరాల ఉంటాయి అద్భుతంగా ఉంటది కానీ ఈ పాలనలో మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు అలాగే కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి వర్యలు మోదీ గారు కావచ్చు పవన్ కళ్యాణ్ గమనించాలి నిబద్ధత అది మా పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ అనేటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే ఈ రోజు భారతదేశ రాజకీయ చరిత్రలోనే తెలుగులేని నాయకుడుగా ఉన్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఇస్తున్నటువంటి గౌరవం మనం చూస్తున్నాము ఈ రోజు నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నలభై ఏళ్ల రాజకీయ చరిత్ర ఉన్నటువంటి మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఏ రకంగా గౌరవిస్తున్నారు మనం చూస్తున్నాం మనం అందుకే ఎక్కడ కూడా జనసైకి ఈ రోజు వరకు మేము పదవుల కోసం ఆశపడే వాళ్ళు కాదు ఒకప్పుడు మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య గారు పద్మభూషణ్ చిరంజీవి అన్నయ్య ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఏ రకంగా అయితే నిస్వార్థంగా రక్తదానం నేత్రదానం అనేటువంటి గొప్ప కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళాము ఈ రోజు ఏది ఆశించుకోకుండా నిస్వార్థంగా జనసేన పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లో తీసుకొని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను మేము ఆలోచించాల్సింది చివరిగా ప్రజల సంక్షేమం కానీ ఇక్కడ ఎన్నో సార్లు కూడా మీరు చెప్తా మీరు పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకునేది ఇక్కడ ఉన్నటువంటి సురేష్ గారైతేనే అయితే ఇక్కడ ఉన్నటువంటి మల్లప్ప అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు మనం నమ్ముకున్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని వారు చూడాలని మాత్రం నాకు కోరుతండి అమరావతి మంగళగిరి ఆఫీస్ నుంచి ప్రతి కార్నర్ వద్ద వినియోగం వరకు కష్టపడే కార్యకర్తకు ఈ అధికారంలో ఉన్నప్పుడే తప్పకుండా గుర్తింపు వస్తుంది అనేటువంటి కూడా మీరు పెట్టుకోండి దానికి బాధ్యతగా ఇక్కడ జిల్లా అధ్యక్షులు సురేష్ గారు నేను ఇన్ఛార్జ్ గా మీతో పాటు ఉంటాను ఎక్కడ కూడా ఎవరు దిగు చెందాల్సినటువంటి అవసరం లేదు తప్పకుండా చెత్త సభల్లో జన సైనికుల్ని రబ్బర్ చప్పు వేసుకున్నటువంటి జన సైనికుల్ని పొద్దున లేస్తే ఆటో నడుపుకొని కూలీ చేస్తున్నటువంటి జన సైనికుల్ని పొద్దున లేస్తే వ్యవసాయ కూలీ చేస్తున్నటువంటి జన చెత్త చట్ట సభలో కూర్చొని పెట్టే తీర్థం అనేటువంటి విషయాన్ని కూడా మీకు గంట పదంగా నేను ఎందుకంటే ఇది పవన్ కళ్యాణ్ గారి ఆశయం ఇది ఇది పవన్ కళ్యాణ్ గారి ఆశయాన్ని పాటించడమే ఈ రోజు జిల్లా అధ్యక్షులుగా సురేష్ గారికి ఉన్నటువంటి ఆశయము నాకు ఆశయము ఇక్కడ ఉన్నటువంటి జన సైనికుల ఆశయం అంతా కూడా అదే కానీ ఆవిర్భావ సభ వేదికల్ని మాత్రం ఎందుకంటే గతంలో మనం ఈ పట్టణం అలాగే మచిలీపట్నంలో చాలా గొప్పగా జరుపుకున్నాం కానీ అధికారంలో లేకున్నప్పుడు పోరాడుతున్నప్పుడు జరుగు జరుపుకున్నటువంటి ఆరోప సభకి ఆ రోజు అంత వచ్చిందంటే ఈ రోజు అధికారంలో జరుపుకుంటున్నటువంటి సభకి అంత కిక్ వచ్చిందో మీరు ఆలోచించండి అందుకే నేను ప్రతి ఒక్కరికి ఆరోగ్య నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నేను తెలియజేసేది ఒకటే మీరు

ఇక్కడ నుంచి పిఠాపురంకి వెళ్ళి తిరిగి వచ్చేంత వరకు అన్ని సదుపాయాలు గతంలో విజయవాడ అంటేనే మనకు తాగా నాలుగు వందల యాభై ఐదు వందల కిలోమీటర్లు అవుతుంది మళ్ళీ పిఠాపురం అనేసరికి మనకు దాకా పడుతుంది ఇక్కడ నుంచి సో అందుకే నేను చెప్పేది ఒకటే ఎనిమిది వందల కిలోమీటర్లు ఇక్కడ నుంచి ప్రయాణించాలంటే మనకు మినిమంలో మినిమం మినిమం లో మినిమం పదిహేను దాదాపు ఇక్కడ నుంచి పిఠాపురం చేయడానికి ఫిఫ్టీన్ అవర్స్ కావాల్సి వస్తుంది సో అందుకే పద్నాలుగో తేదీ మనం దశంలో పద్నాలుగో తేదీ ఆవిర్భావం ఉంటే ఇక్కడ నుంచి రాత్రి బయలుదేరము అటువంటిది కాకుండా పదమూడవ తేదీ మధ్యాహ్నానికి ఇక్కడ నుంచి బయలుదేరడానికి ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది దానికందరూ అందరూ సంసిద్ధం కంటే ఎందుకంటే మిగతా విషయాలు కూడా నేను ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్నటువంటి పట్టణాల కూర్చోడు మరియు మండల కూర్చోడు మరియు మిగతా వాళ్ళతో మీకు ఆ మెసేజ్ పంపిస్తాను కానీ తప్పకుండా ప్రతి ఒక్కరు హాజరు కాండి ఎంత మంది వచ్చినా కూడా అందరికీ ఉచితంగా వెళ్ళి